Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు పగలు ఆరు ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గెలిచే రంగులు, దిక్కు నక్షత్రం కుక్కుట శాస్త్రాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. అలాగే today ninety nine percent winning colours చెప్పడం జరుగుతుంది. ఇక నక్షత్ర విషయానికి వస్తే పుబ్బ అండ్ ఉత్తర నక్షత్రాలు, ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడుస్తాయి. అలాగే నా నుంచి చిన్న రిక్వెస్ట్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇక్కడ డిస్క్లైమర్, గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేగాని ఎటువంటి జూదాలను లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. ఇక జాములు అయితే చెప్పుకుందాం. మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ మొదటి జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళి, నల్లకుసి నెమలి పింగళి అనేది ముసుగు ముసుగు రంగు పెట్టుకోవచ్చు. అలాగే చూపుడు రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. గౌడు నెమలి, పిచ్చుక బోర నెమలి, ఎరుపు పసుపు గల గౌడు నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల డేగ పింగళి, ఎర్రబొట్ల సేతువ, నెమలి డేగ, శుద్ధ డేగ, ఇవన్నీ కూడా గెలిచే రంగు, చూపులకి గెలిచే రంగులు, చూపులకి అయితే పెట్టుకోవచ్చు. అలాగే వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే నల్లబోల నల్లబోర కోడి కాకిడేగ, కోడి కాకిడేగ, కోడి కిక్కిర, కోడి ఎర్ర కిక్కిర, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి, కోడి పచ్చకాకి డేగ, ఎర్ర గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ, ఇవన్నీ కూడా చూపుడు కోడిపోయే రంగులు. చూపుడు ఈ మ్యాక్సిమం ఇవన్నీ రంగులు కూడా అవాయిడ్ చేయండి ఈ మొదటి జాములో. ఇక రెండో జాము ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈ రెండో జాములో ముసుగు రంగు వచ్చేసి నల్ల కుసి కాకిడేగ, అంటే నెమల కా నెమల కాకిడేగ, నల్ల కుసి కాకిడేగ. ఈ చూపులకు పెట్టుకునే గెలిచే రంగులు అంటే నల్లబొంగు నెమలి, డేగ, కాకిడేగ, పసిమకాకి, శుద్ధ డేగ, తుమ్మిది వన్నె కాకి, గట్టి కాకి, ఇటుక మిన్ ఇటుక పండు డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసింగి, ఇవన్నీ కూడా చూపుడుకు గెలిచే రంగులు. వీటి మీద ఓడిపోయే రంగులు ఏంటంటే తెల్ల బొంగు, కోడి పింగళి, కోడి కాకిడేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సీత, ఇవన్నీ కూడా చూపుడు కోడిపోయే రంగులు. మ్యాక్సిమం ఇవన్నీ కూడా అవాయిడ్ చేయవలసిన అవాయిడ్ చేయడమే మంచిది. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు.
మూడో జాము పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈ జాములో ముసుగు వేసుకో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే కోడి నెమలి, తెల్ల బొంగు కోడి నెమలి. ఈ తెల్ల బొంగు కోడి నెమలి అనేది ముసుగు అయితే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చూపుడికి నగ్గే కొన్ని రంగులైతే చెప్తున్నా. కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కెక్కిరై, తెల్ల కెక్కిరై, కోడి చూపు గౌడు నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి రసంగి, కోడి పాలబ్రాస్, కోడి చూపు అన్ని అబ్రాసులు కూడా ఈ జాములో మూడో జాములో పర్టికులర్గా కోడి చూపు అన్నీ కూడా గె గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటాయి. వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే నల్ల కుసి కాకిడేగ, నల్ల బొంగు నెమలి డేగ, కాకి డేగ, పసిమ కాకి, సొద్ద డేగ, తొమ్మిదవన్నె కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి. ఇవన్నీ కూడా ఈ మూడో జాములో చూపులు కోడిపోయే రంగులు. చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఈ జాములో అవాయిడ్ చేయడానికి చూడండి. నాలుగో జాము ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ జాములో నాలుగో జాములో ముసుగు పెట్టుకునే రంగు ఏంటంటే డేగ పింగళి. డేగ పింగళైనా పర్లేదు, ఎర్ర పింగళైనా పర్లేదు, ఏదైనా ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే ముసుగు రంగు డేగ పింగళి. అలాగే చూపుడు గెలిచే రంగులు ఏంటంటే కోడి డేగ, చింతపిక్కల రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కిక్కెర, ఎర్ర పొవల, నల్లబోర డేగ, సొద్ద డేగ, పండు డేగ. ఇవన్నీ కూడా చూపుల్లో గెలిచే రంగులు. అలాగే వీటి మీద ఓడిపోయే రంగులు ఏంటంటే చూపుల్లో కుసి నలుపు నల్ల బొంగు, అలాగే నెమలి పచ్చకాకి, నున్నబోర నెమలి కాకి, నల్ల కా కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లకట్టు రసంగి, శుద్ధ నెమలి, సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిదవన్న కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా చూపుల్లో ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఈ నాలుగో జాములో అవాయిడ్ చేయండి. ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఐదో జాము మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈ ఐదో జాములో చూపుడు రంగులు కాకుండా ముసుగు రంగు పెట్టుకో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే కోడికాకి లేదా కోడి పింగళి. తెల్ల కుసి చేసిన కోడికాకి లేదా కోడి పింగళి అనేది ముసుగు రంగు పెట్టుకోవచ్చు. అలాగే చూపుడుకి గెలిచే రంగులు ఏంటంటే కోడి కాకిడేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సేతువ. కోడి సేతువ ఏంటంటే తెల్ల గోబలు చేసింది కోడి సేతువ అవుతుంది. ఇవన్నీ కూడా చూపుళ్ళకి గెలిచే రంగులు ఈ ఐదో జాములో ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. అలాగే వీటి మీద చూపుళ్ళు ఓడిపోయే రంగులు ఏంటంటే నల్లకొసి, నెమలి డేగ, నెమలి పింగళి, గౌడు నెమలి, నల్లబోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళి, నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కెక్కిరాయ్, నెమలి అబ్రాస్, తెల్ల కెక్కిరాయ్. ఇవన్నీ కూడా చూపుళ్ళు ఓడిపోయే రంగులండి. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులు. మ్యాక్సిమం ఇవన్నీ అవాయిడ్ చేయడానికే చూడండి. ఇవన్నీ కూడా చూపులు ఓడిపోయే రంగులు ఈ ఐదో జాములో. అలాగే ఇక ఐదు జాములు అయితే అయిపోయినాయి. ఇక నక్షత్ర విషయానికి వస్తే రెండు నక్షత్రాలు. మొదటి నక్షత్రం పుబ్బ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. నగ్గే రంగులు కాకి, నెమలి, పింగళి. వీటి మీద ఓడే రంగులు డేగ, నెమలి, కోడి. కాకి మీద ఓడిపోతుంది. కోడి, పింగళి నెమలి మీద ఓడిపోతుంది. ఏ డేగ అయినా పింగళ మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మరొక నక్షత్రము, ఉత్తర నక్షత్రము. పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క ముప్పై మూడు నిమిషాల వరకు. నగ్గే రంగులు పింగళి, పిచ్చుకవన్న గౌడు, పసిమ కాకి. వీటి మీద ఓడే రంగులు కోడి, నెమలి, డేగ పింగళ మీద ఓడిపోతాయి. డేగ పిచ్చుకవన్న గౌడు మీద ఓడిపోతుంది. కాకి పసిమ కాకి మీద ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు రంగులు కూడా ఈ రోజంతా నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే నక్షత్రాలు, జాములు అయిపోయినాయి. ఇక దిక్కుల విషయానికి వస్తే ఈరోజు ఏ దిక్కున కోడిపుంజును వదలాలంటే దక్షిణ వైపు నుంచి వదిలింది విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఉత్తర వైపు నుంచి వదిలింది ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు దిక్కులైతే ఈ రోజు ఈ రోజంతా నడవడం జరుగుతుంది. దక్షిణ వైపు నుంచి వదిలింది విజయాలు సాధిస్తుంది. ఉత్తర వైపు నుంచి వదిలింది ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. నా నుంచి మరొక్కసారి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే డైలీ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషను మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అవుతుంది.